ఆ విధంగా పంచజ్ఞానాలు మనకు మానవుడు ఉండబడినటువంటి విధానాన్ని ఎట్లా ఉంది అని అంటే, మనకు మొదట అజ్ఞానము, జ్ఞానము, విజ్ఞానము, సుజ్ఞానము, ప్రజ్ఞానము. ఈ పంచజ్ఞానాలు ఎలా ఉన్నాయి అంటే, అజ్ఞానము స్థూల శరీరము, జ్ఞానము సూక్ష్మ శరీరము, విజ్ఞానము కారణ శరీరము. మనకు ఈ విధంగా పంచజ్ఞానాలలో ఉండబడినటువంటి రహస్యాలు ఇప్పుడు మనము స్వచ్ఛంగా తెలుసుకుందాం. ఎట్లా ఉంది? అజ్ఞానము స్థూల శరీరము, జ్ఞానము సూక్ష్మ శరీరము, సుజ్ఞానము కారణ శరీరము, ప్రజ్ఞానము మహాకారణ శరీరము. ఇక్కడ మనకి అజ్ఞానము, జ్ఞానము, విజ్ఞానము, సుజ్ఞానము మహాకారణ శరీరమై ప్రజ్ఞానము మహాకారణ శరీరానికి అవ్వల కైవల్య స్థానమై ఉన్నది. ఇవి మనకు పంచజ్ఞానాలు. అజ్ఞానము, జ్ఞానము, విజ్ఞానము, సుజ్ఞానము, ప్రజ్ఞానము, స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణము, కైవల్యము. ఇవి అజ్ఞానము పృథివీతత్వము, జ్ఞానము జలతత్వము, సుజ్ఞానము అగ్నితత్వము. అజ్ఞానము పృథివీతత్వము, జ్ఞానము జలతత్వము, సుజ్ఞానము అగ్నితత్వము. ఈ రకంగా మానవుడు పంచజ్ఞానాలలో పంచభూతములకు ఉండబడినటువంటి రహస్యాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అజ్ఞానము, జ్ఞానము, విజ్ఞానము, సుజ్ఞానము, ప్రజ్ఞానము. పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు. ఈ పంచబ్రహ్మల నుండి ఆవిర్భావమైనదే మనకు శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. ఈ పంచభూతముల నుండి ఆవిర్భావమైనటువంటిదే మనకు ఈ పంచజ్ఞానాలు. అందుకే ఈ పంచజ్ఞానాలు పంచభూత సమ్మేళనమై ఉన్నవి కనుక అజ్ఞానము, జ్ఞానము, విజ్ఞానము, సుజ్ఞానము, ప్రజ్ఞానమైనటువంటి ఈ పంచజ్ఞానముల చేత మానవుడు ప్రపంచ వాసనల చేతనే ఉంటాడే తప్ప పరమార్థాన్ని తెలుసుకునే దానికి మాత్రము ఈ పంచజ్ఞానాలు ఉపకరించవు, ఉపయోగపడవు. పరమార్థాన్ని తెలుసుకోవడం కోసము మహోన్నతమైనటువంటిది ఇంగిత జ్ఞానం కావాలి. ఇంగిత జ్ఞానం అనగా ఎటువంటిదనగా, ఇంగితము నెరిగి సద్గురు పుంగవుచే నరుడు భుక్తి ముక్తి క్రియలన్ సంగా సంగములెడలిన శృంగారమే వాణి చేష్టల్ చూసేవారలకు వాడున్నట్లు తోచేవారలకు. మంగళసూత్రమే భంగి శృంగారమవు యా శృంగారవతి కట్లు చూసేవారలకు వాడున్నట్లు తోచేవారలకు. ఇంగితము నెరిగి ఇంగిత జ్ఞానము చేత సద్గురువును ఆశ్రయించి, ఇంగిత జ్ఞానం అనగా విచారణ జ్ఞానము అని అర్థం. మనకు ప్రపంచములో విచారించని వాడు వింత పశువు అంటున్నది వేదం. విచారించు. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగిరపడక విచారింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు మహిళో సుమతి. పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు కనుక విచారణ కలిగినటువంటిదే మనకు ఇంగిత జ్ఞానం. ఇట్టి ఇంగిత జ్ఞానము ద్వారానే నిజమేది, అబద్ధమేది, సత్యమేది, అసత్యమేది, శాశ్వతమేది, అశాశ్వతమేది, ప్రపంచమనగా ఎటువంటిది, పరమార్థమనగా ఎటువంటిది, ఈ రెండింటినీ విచారించే నేనెవరు, నేను ఎక్కడి నుండి వస్తున్నాను, ఎక్కడికి పోతున్నాను, ఈ రాకడ పోకడల ఒక్క రహస్యమేమిటి అన్న విషయాన్ని అనుభవపూర్వకంగా ప్రత్యక్ష ప్రమాణంగా తెలుసుకునేటువంటి జ్ఞానమే ఇంగిత జ్ఞానం. ఇట్టి ఇంగిత జ్ఞానము మనకు కలగవలనన్నా తప్పక సద్గురువును ఆశ్రయించవలసి ఉన్నది. సద్గురువును ఆశ్రయించినప్పుడే సత్యాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానము మనకు ప్రాప్తిస్తుంది. అందుకే మనకు ఈ ప్రపంచములో ఎన్ని ధర్మములున్నా కూడా సనాతన ధర్మమైనటువంటి శాశ్వతమైన సత్యమును ఆశ్రయించడమే నిజమైనటువంటి మానవుని లక్ష్యము. ఎందుకనగా ప్రపంచములో అనేకమైనటువంటి సాధనల ద్వారా అన్వేషణలు చేస్తూ ఉన్నాడు మానవుడు. ఒక్కదాని మీద అన్వేషణ చేయలేదు. ఏమిటయ్యా అంటే సత్యాన్వేషణ. సత్యమేదో తెలుసుకుందామన్నటువంటి అన్వేషణ కలిగినటువంటి మానవుడు మాత్రమే సద్గురువుని ఆశ్రయిస్తాడు. ఈ ప్రపంచమంతా సత్యం అనుకుంటున్నాము, కానీ కాదు. యదృశ్యం తన్నశ్యం. నీ కంటికి ఏదైతే కనిపిస్తున్నదో ఈ పిపీలకాది బ్రహ్మ పర్యంతము ఈ అష్టవిధ ప్రకృతంతా నశించిపోయేది. అన్నింటికీ చలనమున్నది. చలనమున్నది ఏది కూడా శాశ్వతము కాదు.
శాశ్వతమైనది ఎప్పటికీ సర్వకాల సర్వవస్థల యందు సకల దేశముల యందు సమస్తమైన వస్తు పదార్థముల యందు చెలించక తనకు తాను స్వతసిద్ధమై ఉన్నది. అట్టిదే పరమార్థము, అదే దైవము, అదే శాశ్వతము, అదే సత్యము. అట్టి సత్యము ఎలా ఉన్నదో ఆ ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవడం కోసమే సద్గురువును ఆశ్రయించాల. అట్టి సత్యాన్ని తెలియజేసేవాడే నిజమైన సద్గురువు. అట్లుగాక మోక్షం వస్తుందో, స్వర్గలోకాలకి పుణ్యలోకాలకి పోతావనో, మహత్తులు కలుగుతాయనో, మహిమలు సిద్ధించుతాయనో అనేకమైనటువంటి సాధనలు చెప్పి శిష్యుని అనేక విధములైనటువంటి మార్గములంబడి ప్రయాణింపజేసేటువంటి గురువులు నిజ గురువు కాదు. ఎందుకనగా సత్యమును బోధించువాడే సద్గురువు. వేమారెడ్డి గారు మనకంటారు, ఉత్తమోత్తముండు తత్వజ్ఞుడిల మీద మహిమ చూపువాడు మధ్యముండు, వేషధారి ఉదర పోషధారేనయ విశ్వదాభిరామ వినురవేమా. ఉత్తమమైనటువంటి గురువు ఎవరనగా తత్వమైనటువంటి పరమార్థాన్ని బోధించేటువంటి వాడే ఉత్తమోత్తమమైనటువంటి సద్గురువు. అనేకమైనటువంటి మహిమలు మహత్తులు సిద్ధులు చూపించేటువంటి వాడు మధ్యముండు. ఇక వేషధారి అనేకమైనటువంటి రూపములతో ఈనాడు మనము గురువులను, స్వాములను, బాబాలను చూస్తూ ఉన్నాము. ఎలా ఉన్నారయ్యా అంటే ఈ ప్రపంచంలో అనేక విధాలుగా పరిణామం చెందుతూ సాక్షాత్తు వీననే మహర్షి ఇప్పుడే హిమాలయ పర్వతముల నుండి వచ్చిన మహానుభావుడు అన్నట్లుగా ఉన్నారు. అట్టి హిమాలయ పర్వతముల నుంచి వచ్చిన మహానుభావులైనటువంటి అట్టి మహాత్ములు కూడా ఏమి తెలియజేస్తూ ఉన్నారు ఈ ప్రపంచంలోకి వచ్చి అంటే కేవలం ప్రపంచ వాక్యములనే తెలియజేస్తున్నారు. పరమార్థమునకు ప్రపంచమునకు ఈ సుమింతైన కూడా సంబంధము లేదు. ప్రపంచము వేరు, పరమార్థము వేరు. శాశ్వతమైన సత్యం వేరు, అసత్యము అనిత్యము నశ్వరమైనటువంటి ప్రపంచము వేరు. అఖండ అచల పరిపూర్ణమైన సత్యమునకు అనిత్యము అశాశ్వతము నిత్యము చెలుంచుతూ ఉండబడినటువంటి ప్రపంచము వేరు. ఈ రెండింటికి ఎలా ఉన్నాయ్యా అనంటే పరమార్థము శాశ్వతమై సత్యమై నిత్యమై సర్వకాల సర్వవస్థల యందు అశరీరం సర్వదాస్తి, శరీరరహితమై, శరీరము లేనిదై, ఆకార వికారములు లేనిదై, తేజోంధకారములకు అతీతమై, సూర్యచంద్రాది ప్రకాశములకు విలక్షణమై, శాశ్వతమై ఎప్పటికీ ఉన్నదే సత్యము. సత్యమనగా మార్పు చెందనిది, నశించనిది, నాశనముగానిది. అది కత్తుల చేత గాని, శస్త్రాస్త్రాయుధముల చేత గాని, అగ్ని చేత గాని, వర్షము చేత గాని, ఏ విధమైనటువంటి వాయువు చేత గాని, త్రాళ్ళ చేత గాని ఛేదింపక, దహింపక, చలించక, కట్టుబడక శాశ్వతమై, దేనికి చిక్కక దక్కక తనకు తాను స్వతసిద్ధమై ఉన్నదే అఖండ అచల పరిపూర్ణము. అట్టి అఖండ అచల పరిపూర్ణమును సద్గురువును ఆశ్రయించి ఆ సత్యమును తెలుసుకోవడమే ఇంగిత జ్ఞానము. ఇట్టి నిజమైన ఇంగిత జ్ఞానము కోసము మానవుడు తప్పక సద్గురువును ఆశ్రయించవలసి వచ్చినది. మరి సద్గురువు అంటే ఎవరయా, ఎలా ఉంటాడు అని మనం ఈ ప్రపంచంలో విచారించితే మనకు తేట తెల్లముగా తెలియబడుతుంది. సత్యమును బోధించువాడే సద్గురువు. అయితే మరి సత్యమును ఎవరు చెప్తున్నారు, ఏది సత్యము, వీరందరూ చెప్పేది అసత్యమా అని విచారించినట్లయితే సత్యము అనగా ఎలా ఉంటుందో మనకు ఈ వాక్యములోనే తెలియబడుతుంది. సత్యమగు బట్టబయలు నసత్యంబగు ఎరుక నెరిగి సద్గురు కృపసే. సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా, వానితోటి సటెవ్వారెన్నా. నిత్యానిత్యములనే నిర్ణయమెరుగాక నిత్యుడైయుండేటి నిజబోధ గలిగితే చాలు చాలన్నా, వానితోటి సటెవ్వరెన్నా. సత్యమనగా బట్టబయలు, శాశ్వతమైనది, సర్వకాల సర్వవస్థల యందు చలించక తనకు తాను స్వతసిద్ధమై ఉన్నది. ఈ ప్రపంచమంతా ఎలా ఉన్నదో ఒక్కసారి చూసండి. అష్టవిధ ప్రకృతి మనకేమి కనిపిస్తున్నది సృష్టిలో? నక్షత్రములు, సూర్యుడు, చంద్రుడు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, అనంతకోటి జీవరాశి అయిన నేను, నీవు మినహా ఏమి కనిపించలేదు కదా. ఇది ఎలా ఉన్నదో ఒక్కసారి చూడండి. ఈ అనంత విశ్వమంతయు, ఈ అనంత జీవరాశి అంతయు శూన్యమైపోతే మిగిలేది పృథివీతత్వం. పృథివీ శూన్యమైపోతే మిగిలేది జలతత్వం. జలము శూన్యమైపోతే మిగిలేది అగ్నితత్వం. అగ్ని శూన్యమైపోతే మిగిలేది వాయుతత్వం. వాయువు శూన్యమైపోతే మిగిలేది ఆకాశతత్వం. ఆకాశము శూన్యమైపోతే మిగిలేది ఆత్మ. ఈ ఆత్మ అనబడేటువంటిది ఇప్పుడు దాని రహస్యము తెలుసుకోవడం కోసమే ప్రపంచమంతా సతమతమవుతూ ఉన్నది. ఆత్మ సాక్షాత్కారము కావాల, ఆత్మ సాక్షాత్కారము కావాలని ఆత్మాన్వేషణ పరులై తపించుతూ ఉన్నారు సర్వమానవులందరూ. పదమును విచారించండి, విచారించితే సత్యము తెలియబడుతుంది. ఆత్మ సాక్షాత్కారం అంటే ఆత్మ సాక్షాత్తు ఆకారమయ్యా. ఆత్మకు వేరే రూపము లేదు. ఒక ఉపాధిని ఆశ్రయించేది ప్రకాశిస్తుంది, ఒక ఉపాధిని ఆశ్రయించేది పలుకగలుగుతుంది, ఒక ఉపాధిని ఆశ్రయించేది చెలించుతుంది. కానీ ఆత్మ ప్రత్యేకముగా దానికి ఒక రూపము, ఒక నామము అనేదే లేదు. కనుక ఎలా ఉన్నది? కట్టెలు పిడకలు లేకను నట్టుంబలె నిప్పు నిల్వకే గుణపుడమిన్ అట్టుంబలనే నీవును ఇట్టి శరీరంబులేక ఎందుందువురా. అగ్నిని చూస్తామనుకుంటే ఒక పిడకలోనో ఒక కట్టెలోనో మనకు దర్శనమిస్తుంది. కానీ ఏ ఉపాధి లేకుండా మనకు ఈ బట్టబయల్లో అగ్ని మనకు కనిపిస్తుందా? కనిపించదు. అదేవిధంగానే ఆత్మ అనేది శరీర ఉపాధులలో మాత్రమే ప్రకాశించి కనిపిస్తుంది తప్ప శరీరం లేకుండా ఆత్మ కనిపించదు. మరి ఎలా అన్నారయ్యా? నయనం చిందంతి శస్త్రాణి నయనం దహతి పావకః నచైనం క్రోధయం త్యాప నచోచేతి మారుతః అని. ఆత్మ నాశనము లేనిది, ఆత్మ అగ్ని చేత కాలదు, శస్త్రాస్త్రాయుధముల చేత తెగువబడదు, గాలికి ఊగదు, వర్షముకు తడువదు, దేని చేత నాశనము కానిదని ఎలా అన్నారు? ఎవరు ప్రయత్నము చేసి చూసినారా? ఆత్మను నీ ముందర నిలబెట్టి వర్షము చేత తడిపి, అగ్ని చేత కాల్చి, శస్త్రాస్త్రాయుధముల చేత ఛేదించి ప్రయత్నం చేసినావా? ఎలా చెప్పగలుగుతున్నావు ఆత్మ శాశ్వతము, దేని చేత నాశనము కాదని? కండ్లారా చూసినావా? నీవేనాడన్నా ప్రయత్నము చేసినావా? కాబట్టి మంది మాటలన్నీ ఎలా ఉన్నాయి అని అంటే నిజంగా ఉన్నదని చెప్తున్నారు, కానీ ఆ నిజమనేది ఏదో ఎవ్వరికి అర్థము కాదు. నిజమంటే ఏమిటి? శాశ్వతము, మార్పు చెందనిది, ఎప్పటికీ ఉన్నది, అది దాపరికము లేనిది.
శాశ్వతమైన సత్యము ఒక శరీరాలలో ఒక ఉపాధులలో ప్రవేశించేది కాదు. అంతటా మురులుగుచ్చు సందులేక ఉన్నదే పరిపూర్ణము. అదే అఖండ అచల పరిపూర్ణమైనటువంటి శాశ్వతమైన సత్యము. కాబట్టి నిజమును ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవడమే ఇంగిత జ్ఞానము. ఇట్టి ఇంగిత జ్ఞానమును మనము గ్రహించవలనన్నా సద్గురువును ఆశ్రయించినప్పుడే మనకు ఆ ఇంగిత జ్ఞానమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకొని ఇంగిత జ్ఞానము ద్వారా సత్యమైన పరమార్థాన్ని తెలుసుకొని తరించుతామని ఈ ఒక్క వాక్యములో గురుదేవుడు మనకు తెలవజేస్తున్నాడు. సద్గురు ప్రభు మహారాజుకు జై.